Audio Jungle. Audio Jungle.
Reverend Paul Victor గారికి నమస్కారం. కావ్య టీవీ నుంచి మీకు ఒక మరి చిన్న ప్రశ్న. ఈరోజు మరి రిపబ్లిక్ డే సందర్భంగా ఈ గ్రౌండ్స్ లో వెయ్యి మంది బాలలతో మీరు చేసిన కార్యక్రమం అద్భుతం. అయితే మీరు బాలకులకి బాలలకి ఏం చేయాలని తలంచారు? మీరు భవిష్యత్ కార్యక్రమం తెలియచేయాలని కోరుతున్నాను.
మొట్టమొదటిగా మన యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ దినం జేపీ చారిటబుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో షారోన్ గ్రౌండ్స్ యందు సుమారు వెయ్యి మంది బాలబాలికలు అనేక ప్రాంతాల నుంచి తరలి వచ్చి రిపబ్లిక్ డే దినోత్సవ సందర్భంగా ఈ వేడుకల్లో పాలు పంపులు పొందడానికి భగవంతుడు కృప అనుగ్రహించినందుకే భగవంతుడికి, యేసయ్యకు, దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పద్మనాభం ఆనందపురం మండలంలో ఉన్నటువంటి ఈ క్రైస్తవ సంఘములన్నిటికీ కూడా రాబోయే దినాల్లో నెక్స్ట్ జనరేషన్కి మరి అనేక విషయాల్లో చేయూతనిచ్చి, మొట్టమొదటిగా ఇందాక వేదిక మీద నుండి చెప్పి ఉన్నాను, యవనస్తులకి, బాలబాలికలందరికీ కూడా మరి ఒక టోర్నమెంట్ ఒకటి ఏర్పాటు చేసి, కండక్ట్ చేసి, అన్ని ప్రజల మధ్య, యవనస్తుల మధ్య ఒక ఐక్యతను ఏర్పాటు చేసి, అందరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ, సన్మానించుకుంటూ, గౌరవించుకుంటూ, ఐకమత్యంతో అందరూ కూడా వర్ధిల్లడానికి ఒక మెగా టోర్నమెంట్ ఒకటి క్రికెట్ ఏర్పాటు చేయాలని అని భావించాం, తలంచాం. అది కార్యాచరణ జరుగుతుందని నమ్ముతూ విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి రాబోయే దినాలలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ యువతి యువకులను ప్రోత్సహించాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. ఆ విధంగా మరి అందరూ కూడా సహకరించి మనం ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. ఏడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే సందర్భంగా అనేక చర్చెస్ నుంచి యవనస్తుల్ని, సండే స్కూల్ని పిలిచి ఈ కార్యక్రమాన్ని విస్తరిస్తూ, అభివృద్ధి చేస్తూ, ఇంకా కొనసాగించడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం.